హాయ్ అండి, welcome to my channel Sri Sivaganga 369. ఈరోజు వీడియో అయితే శివకంచి గురించి అండి, ఏకాంబరనాథ స్వామి దేవాలయం గురించి అయితే చెప్పబోతున్నాను. ఇంతకుముందు నేను విష్ణు కంచి గురించి, అదేవిధంగా కంచి కామాక్షి అమ్మవారి గురించి వీడియోస్ అయితే చేశానండి. ఒకసారి ఆ వీడియోస్ కూడా అయితే చూడండి. అమ్మవారి గురించి అయితే వీడియోస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఏకాంబరనాథ స్వామి ఆలయం గురించి అయితే చూద్దామండి. ఈ ఆలయంనే శివకంచి అని కూడా అయితే అంటారండి. ఇక్కడ పృథ్వీలింగం అయితే ఉంటుంది. కాంచీపురంలో అతిపెద్ద దేవాలయము, చాలా బాగుంటుందండి ఈ ఆలయం అయితే. ఈ ఆలయంలోనే మనకి 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. పంచభూత లింగాలలో పృథ్వీలింగం ఒకటండి. ఈ పృథ్వీలింగం అయితే మనకి కంచి క్షేత్రంలో అయితే ఉంటుంది. పృథ్వీలింగము తమిళనాడులో ఉన్నటువంటి కాంచీపురంలో కంచి క్షేత్రంలో అయితే ఉంటుంది. ఇక్కడికి ఎక్కువగా అరుణాచలం నుంచి అయితే కూడా బస్సుల ఫెసిలిటీ అయితే ఉంటుందండి. తిరుపతి నుంచి చాలామంది అయితే వస్తూ ఉంటారు. అదేవిధంగా కంచికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికైతే వచ్చి వెళ్తూ ఉంటారండి. పృథ్వీలింగము మనకి పంచభూత లింగాలలో ఒకటి కదండి. కాళహస్తిలో వాయులింగం అయితే ఉంటుంది. చిదంబరము ఆకాశలింగం అయితే ఉంటుంది. అరుణాచలంలో అగ్నిలింగం అయితే ఉంటుంది. జంబుకేశ్వరంలో జలలింగం అయితే ఉంటుంది. ఇక్కడ కంచిలో అయితే పృథ్వీలింగం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ గుడి అంతా కూడా. లోపలైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. సుమారు 25 ఎకరాలలో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. రాజగోపురం ఎత్తు కూడా చాలా హైట్ అయితే ఉంటుందండి. సుమారు 192 అడుగులలో అయితే ఉంటుందంట. భారతదేశంలో ఎత్తైన గోపురాలలో ఇక్కడ ఉన్నటువంటి గోపురం కూడా ఒకటండి. ఇక్కడ చూసారా, అమ్మవారు అయితే ఉండారు కదా. ఈ అమ్మవారు అయితే 3500 సంవత్సరాల క్రితము మామిడి చెట్టు కింద కూర్చొని తపస్సు చేశారు కదా. ఆ మామిడి చెట్టే అండి ఇక్కడ అద్దాల మండపంలో అయితే ఇలాగా భద్రపరిచారు. అందరూ చూడ్డానికైతే వీలుగా ఉంటుందనేసి చాలా బాగుందండి. ఇక్కడ కూడా అమ్మవారు అయితే ఇక్కడ ఎదురుగా అయితే పృథ్వీలింగం అయితే ఉంటుందండి. మనము వెళ్ళి చూడవచ్చు. శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత ఇలాగా ఒక సైడ్కి వచ్చామంటే పక్కనే మనకి నవగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ పృథ్వీలింగం దగ్గర అయితే మనము ఒక 10 మినిట్స్ అయితే కూర్చొని స్వామివారిని చూడవచ్చండి. అందుకు మనకి టికెట్స్ అయితే అవైలబుల్లో అయితే ఉంటాయండి. ఇక్కడే అయితే ఇస్తారు మనకు టికెట్స్. 100 రూపీస్ అలా అయితే తీసుకుంటారండి. దగ్గరకు వెళ్ళి చూడవచ్చు మనము పృథ్వీలింగం అయితే. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇలాగా టెంపుల్ అంతా కూడా చాలా పెద్దదిగా అయితే ఉంటుందండి. లోపల చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా చూడవలసినటువంటి దేవాలయం అండి. చాలా బాగుంటుంది.
పార్వతీదేవి ఒకరోజు సరదాగా అయితే శివయ్యకు కళ్ళైతే మూసిందంటండి. తన నేత్రాలే సూర్యచంద్రులు అని విడిచిపెట్టు అని మహాశివుడు చెప్పగా వెంటనే విడిచిపెడుతుందంట. మూసింది స్వల్పకాలమే అయినా లోకానికి అది అనేక సంవత్సరాలుగా పరిగణించబడింది. దీనిలో ఎటువంటి వెలుతురు లేకపోవడంతో వినాశనానికి దారితీసింది. పార్వతీదేవి తన వల్ల జరిగిన ధర్మలోపానికి చింతించి ప్రాయశ్చిత్తానికై భూలోకానికి కాంచీపురంలో చేరుకొని ఇక్కడైతే తపస్సు చేస్తుందండి, మామిడి చెట్టు కింద కూర్చొని. ఈ టెంపుల్లోనే అమ్మవారైతే 3500 సంవత్సరాల క్రితం అయితే తపస్సు చేశారు కదండి, మాడి చెట్టు కింద కూర్చొని. అదే అండి ఈ టెంపుల్ అయితే. పార్వతీమాత సర్వజ్ఞ కదండి, ఆమెకు తెలుసు కదా ఆ స్వామి కళ్ళే మనకి సూర్యచంద్రులు అనేసి. కానీ ఇందుకు ఒక కారణం అయితే ఉంటుందండి. ఉత్తర భారతదేశంలో హిమాలయాలలో కాత్యాయనుడు అనే మహర్షి శివయ్య కోసం తపస్సు చేస్తారు. శివయ్య అయితే అక్కడ ప్రత్యక్షమయ్యి మీకు ఏమి వరం కావాలనో కోరుకోమన్నాడంట. మహర్షికి అమ్మవారిని తన కూతురుగా చేసుకోవాలని ఉన్నది అని అడిగాడంట. శివయ్య వరం అయితే ఇచ్చాడంటండి. అమ్మవారు చిన్న పాపగా అయితే వచ్చి మహర్షి ఒళ్ళో కూర్చొని ఆడుకుంటూ ఉంటుందంట. అమ్మవారు వచ్చింది పార్వతీదేవి అమ్మవారే అనేసి కాత్యాయ మహర్షికి అర్థమయ్యి తన కూతురుగా అయితే పెంచుకుంటాడంటండి అమ్మవారిని అయితే. అమ్మవారు యుక్త వయసుకు వచ్చింది. ఆమెకు భర్తగా పరమేశ్వరుణ్ణి మాత్రమే తేవాలి కదా అనేసి కాత్యాయ మహర్షి అయితే అమ్మవారిని తపస్సు చేయమని చెప్తారంట. అమ్మవారికి తపస్సు చేసుకోవడం కోసము కావాల్సినటువంటి వస్తువులను అయితే ఇచ్చి అమ్మవారిని తపస్సు కోసం అయితే పంపారంట. అప్పుడు అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా ఎక్కడ చెట్లు అయితే అక్కడ కూర్చొని తపస్సు చేసుకోమని చెప్తారంట కాత్యాయ మహర్షి అయితే. కాంచీ క్షేత్రంలో అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా అయితే చెట్లు అయిపోతాయి. ఇక్కడే కాంచీపుర క్షేత్రంలో ఇక్కడే అమ్మవారైతే తపస్సు చేసుకుంటారు. ఇక్కడ కంపా నది తీరాన మామిడి చెట్టు కింద కూర్చొని ఇసుకతో శివలింగం చేసి తపస్సు చేయడం సాగింది. శివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి కంపా నదిలో పెద్ద వర్షం సృష్టించాడు. అప్పుడు పార్వతీదేవి సైకతలింగాన్ని కాపాడుకోవడం కోసం పార్వతీదేవి తన చేతులతో గుండెకు హద్దుకొని నిశ్చలంగా కూర్చునింది. గంగా ప్రవాహాన్ని ఆపడం కోసము పక్కనే ఉన్నటువంటి వరదరాజస్వామిని ప్రార్థించిందండి. స్వామి వచ్చి గంగా ప్రవాహాన్ని అయితే ఆపారు.
పరమేశ్వరుడు ఆమె తపస్సుకైతే మెచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యి పార్వతీమాతనైతే పెళ్లి చేసుకుంటారంటండి. అమ్మవారి కోరిక మేరకు ఇక్కడ స్వామి అయితే పృథ్వీలింగంగా అయితే వెలిసారు కాంచీపురంలో. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అంతా కూడాను. ఇక్కడ చూసారా, ఈ పెద్ద శివలింగం అయితే కనపడుతుంది కదా. ఈ శివలింగంలోనే మనకు 1008 చిన్న చిన్న శివలింగాలు కూడా అయితే ఉంటాయండి. పక్కనే అయితే ఉంటుంది. ఇక్కడ కూడా అయితే వెళ్ళి చూడండి. ఇక్కడైతే నటరాజస్వామి అయితే కనపడుతున్నాడు కదా. ఇక్కడ కూడా అయితే నటరాజస్వామి రూపంలో అయితే స్వామి మనకి దర్శనమిస్తారు. అమ్మవారు 3500 సంవత్సరాల క్రితము తపస్సు చేసుకున్నటువంటి ప్లేస్ అండి ఇదే. అయితే ఇక్కడే ఉన్నటువంటి మామిడి చెట్టే. ఇక్కడైతే స్వామి అమ్మవార్లు సుబ్రహ్మణ్యం స్వామిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మనకి దర్శనం ఇస్తారండి. ఈ మామిడి చెట్టు కింద అయితే ముందున్నటువంటి మామిడి చెట్టు అయితే 4 రకాల కొమ్మలకి 4 రకాల కాయలు అయితే కాసేటి అంట. ఆ చెట్టు కింద పడినటువంటి పండ్లు మనం తినడం వల్ల మనకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే బాగా అయ్యేటి అంట. అదేవిధంగా పిల్లలు లేనటువంటి వాళ్ళకు పిల్లలు అయితే పుట్టే వాళ్ళంటండి. చాలా మంచిదంట. అదే ప్లేస్లోనే ఇప్పుడు ఇంకొక కొత్త మామిడి చెట్టునైతే పూడ్చారు. ఇక్కడ చూసారా, ఆలయం అయితే ఎంత అద్భుతంగా అయితే ఉందో. ఇక్కడ కాలభైరవుడు కూడా అయితే మనకి కనపడుతూ ఉన్నాడు. కాంచీపురంకు వెళ్ళినప్పుడు కంపల్సరీ పృథ్వీలింగం అయితే దర్శనం చేసుకోండి. ఏకాంబరనాథ ఆలయం అని కూడా అయితే అంటారండి. ఇక్కడికి ఎక్కువగా కంపల్సరీ అయ్యప్ప మాల వేసి వెళ్తూ ఉంటారు కదండి శబరిమలైకి. వాళ్ళైతే దర్శనం చేసుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మవారి మాల కూడా వేసిన వాళ్ళైతే చాలామంది ఉంటారండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది, నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను.